నమస్తే, welcome to Bhanu talks. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్, ఈరోజు నేను ఒక తెలుగు యూట్యూబ్ ఛానల్లో చూశాను. హెడ్డింగ్ ఏముందంటే అమిత్ షా అవాక్ అయ్యారు అని ఉంది. నేనైతే అవాక్ కాలేదు, నేను ఆగ్ బబులా అయినా ఆ న్యూస్ డీటెయిల్ చూసిన తర్వాత. అందులో ఏముంది అంటే, మన దేశ భద్రతకు సంబంధించిన విషయాల్లో మనకు సమాచారం అందించే ఏజెంట్స్ కానీ కామన్ పీపుల్ కానీ ఎవరైనా వారికి మన భారత ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహక నగదు బహుమతి రూపాయలు 50 నుంచి మినిమంగా మరియు అత్యధికంగా 3000 రూపాయలు అని ఉంది వెసులుబాటు అని అందులో వార్త ఉంది. ఒకవేళ ఈ వార్త నిజమే అయితే ఈరోజు అమిత్ షా గారు దాన్ని 3000 నుంచి 50,000 వరకు చేశారు అన్నట్టుగా వార్త ప్రసారం జరిగింది. దీని మీద తర్వాత మరి ఏమైనా ఎక్స్ప్లెనేషన్ ఇస్తుందా భారత ప్రభుత్వం? కానీ ఒకవేళ వాస్తవమైతే ఇది చాలా ప్రమాదకరమైంది. ఎందుకంటే మోడీ ప్రభుత్వం వచ్చి కూడా దాదాపు 11 సంవత్సరాలు, 10 సంవత్సరాలు అయిపోయింది. కాబట్టి రూపాయలు 50 నుంచి దాన్ని 3000 వరకు ఉన్నదాన్ని ఇప్పటి వరకు ఎందుకు మార్చలేదు అంటే బ్యూరోక్రసీలో ఇంకా మార్పు రావాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ దౌర్భాగ్యం మనకు స్వాతంత్రం వచ్చిన నాటి నుంచే స్టార్ట్ అయింది. ఎలా అంటే మన తొలి ప్రధాని నెహ్రూ తను ప్రధాని అయిన తర్వాత chief of the army staff తన్ని కలవడానికి వస్తే, అయ్యా మీతో నాకు ఏం పని లేదు, నాకు సైన్యంతో ఏం పని లేదు, నేను మిమ్మల్ని పిలిపిస్తాను, మీరు వెళ్ళండి అని పంపించేశారు. 2 నెలలు తిరగకుండానే గాంధీ బ్లాక్మెయిలింగ్ ఉపవాసం ద్వారా లబ్ధి పొందిన పాకిస్తాన్ మనపై దాడి చేసింది. అప్పుడు కానీ మన తొలి ప్రధానికి ఈ దేశానికి సైన్యం అవసరం ఆయనకు తెలియలేదు. అంటే మన తొలి ప్రధాని సెలక్షన్లోనే మనం మోసపోయాం. ఈరోజు అదే బ్యూరోక్రసీ ఇంకా నడుస్తున్నది. కాబట్టి మోడీ ప్రభుత్వం ఇప్పటికీ కూడా ఎన్నో నిర్ణయాల్లో బ్యూరోక్రసీని దాటుకొని చేయాల్సిన పనులు చేయాలి అని నేను ఒక మాజీ సైనికునిగా విన్నవించుకుంటున్నాను.